మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో సయ్యద్ హుస్సేముద్దీన్ ఆధ్వర్యంలో రాయల్ క్రికెట్ సీజన్ వన్ నిర్వహించడం జరిగింది. ఈ క్రికెట్ లీగ్ సీజన్ వన్ మొదటి బహుమతి భీమ్ టీం కెప్టెన్ మురళి, రెండవ బహుమతి వడియారం స్క్వేర్ టీం హోటల్ సీన్లకు రాయల్ క్రికెట్ లీగ్ సీజన్ అధినేత సయ్యద్ హుస్సేముద్దీన్ బహుమతులు అందజేయడం జరిగింది. సయ్యద్ హుస్సేముద్దీన్ మాట్లాడుతూ యువకుల్లో చైతన్యం తేవడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలియజేశారు.
Nice nice.
Match చేసి చాలా వడియారం యువతను కలిపి సీనియర్స్ ని గాని జూనియర్స్ ని గాని అందరినీ ఏకదాటికి తీసుకొచ్చి గేమ్ ను ఆడిపించుకుంటూ వాళ్ళని మంచి ఎంకరేజ్మెంట్ తీసుకొచ్చిండు. గతంలో కూడా మళ్ళా రాయల్ లీగ్ సీజన్ టూ గాని త్రీ గాని ఫోర్ గాని అలాంటి ప్రతి ఏటా చేసుకుంటూ అందరినీ యువతను కలుపుకుంటూ ఈ ఈ మ్యాచ్ ను ఇక్కడితో కాకుండా మండల స్థాయిలో తీసుకెళ్లి మండలంలో అందరు ప్రతి ఒక్క విలేజ్ లోను ఏకదాటికి తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ మ్యాచ్ ను హండ్రెడ్ పర్సెంట్ గా సీజన్ వైజ్ గా తీసుకెళ్లి దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఖచ్చితంగా ఆటలు ఆడిపిస్తాము. క్రికెటే కాకుండా వాలీబాల్ అలాంటి గేమ్స్ ను కూడా ఎంకరేజ్ చేస్తామని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. మరియు ఎండాకాలంలో కూడా మండల స్థాయిలో ఖచ్చితంగా ఈ రాయల్ లీగ్స్ తరఫున సెకండ్ సీజన్ ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. దీని తరఫున ఖచ్చితంగా హుసాముద్దీన్ గాని మేము గాని సత్యం సహకరించుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ గా next season royal leagues two ఎండాకాలంలో మండల స్థాయిలో తీసుకెళ్తాం.
ప్రైజ్ మనీ ఎంత? Two coming soon.
అయితే సల్మాన్, మీరు మూడు రోజుల నుంచి టోర్నమెంట్ చూస్తున్నారు కదా, అయితే ప్రజెంట్ కండిషన్స్ బట్టి ఇది ఒక మంచి అవకాశం పిల్లలకు కదా, దాని గురించి ఏమైనా మెసేజ్ ఇవ్వగలుగుతారా? రైట్.
దీనివల్ల మెయిన్గా యువత బయట ఆన్లైన్ గేమ్ కానీ ఆన్లైన్ బెట్టింగ్ కానీ అట్లా పోకుండా, ఇండోర్ గేమ్స్ ఎక్కువగా పోకుండా అవుట్డోర్ గేమ్ మన ఉత్సవాన్ని పెట్టడం జరిగింది. ఎక్కువ అందరూ యువత మెయిన్గా ఖరాబ్ అవుతున్నారు కాబట్టి సో ఇలాంటి గేమ్లు మన ఉత్సవాన్ని ఇంకా ముందు ముందుగా పైగా ఎక్కువ పెట్టాలి.
అయితే ఉసామనా, ఒక చిన్న క్వశ్చన్, అసలు ఈ టోర్నమెంట్ పెట్టాల్సిన అంటే లైక్ మీకు ఆ థాట్ ఎట్లా వచ్చింది, దానికి దారి తీసిన కారణాలు ఏంటి, మీకు ఎట్లా అనిపించింది?
ఆలోచన అంటే హాలిడేస్ ఉన్నాయి, ఒడియారం మన విలేజ్ ఆడాలి అందరు కలిసి అని, అందుకే ఏ ఎంట్రీ ఫీజు తీసుకోకుండా ఒక ఎంటర్టైన్మెంట్, ఒక స్పోర్ట్స్ ఉండాలి అని ఆలోచించి పెట్టడం జరిగింది.
చాలా చాలా మంచి విషయం, చాలా మంచి.